కొత్త ఏడాది స్టార్ట్ అయింది. ఈ ఏడాదైనా బంగారం, వెండి ధరలు దిగిరావాలని, తమకు కొనుక్కునే అవకాశం వస్తే బాగుంటుందని భారతీయ మధ్యతరగతి ఆశిస్తున్నారు. అయితే గత కొద్ది రోజులుగా అంతర్జాతీయంగా కొనసాగుతున్న సానుకూల పరిస్థితులు కూడా దీనికి సహకరిస్తున్నాయి. న్యూ ఇయర్ రోజున షాపింగ్ చేయాలనుకుంటున్న తెలుగు ప్రజలు ముందుగా రెండు రాష్ట్రాల్లోని తాజా రేట్లను పరిశీలించడం చాలా ముఖ్యం. తెలుగు రాష్ట్రాల్లో జనవరి 1, 2026న బంగారం రేట్లు స్వల్పంగా పెరిగాయి. దీంతో డిసెంబర్ 31 కంటే గ్రాముకు 24 క్యారెట్ల బంగారం రేటు గ్రాముకు 17 రూపాయలు పెరిగింది. తాజా తగ్గింపుతో హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కడప నగరాల్లో స్వచ్ఛమైన బంగారం రేటు 13,506గా కొనసాగుతోంది. ఈ నగరాల్లో 22 క్యారెట్ల బంగారం రేటు ఇవాళ గ్రాముకు 12,380గా తెలుగు రాష్ట్రాల్లోని నగరాల్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇక వెండి తన మెగా ర్యాలీ నుంచి పక్కకు తప్పుకోవడంతో కొత్త ఏడాది మొదటి రోజున స్వల్ప ఊరట లభించింది షాపర్లకు. దీంతో గురువారం జనవరి 1, 2026న వెండి రేటు 1000 రూపాయల తగ్గుదలను నమోదు చేసింది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కడపలో కేజీ స్వచ్ఛమైన వెండి రేటు 2,56,000గా ఉంది. అంటే గ్రాము ధర 256 రూపాయల వద్ద నేడు కొనసాగుతోంది.